అందరికీ నమస్కారం. తమిళనాడులోని కరూరులో జరిగినటువంటి స్టాంపీడ్ అంటే తొక్కిసలాట దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనలో 40 మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది క్షతగాత్రులుగా మిగిలారు. ఈ ట్రాజిక్ సంఘటన గురించి తెలుసుకుందాం. 40 మంది ప్రాణాలు కోల్పోయిన ఈ దుర్ఘటన మనకు అనేక పాఠాలను అయితే నేర్పుతూ ఉంది. దీనికి కారణం ఏంటంటే టీవీకే తమిళ వెట్రి కళగం అనే పార్టీ విజయ్ నేతృత్వంలో కొత్తగా ఏర్పడింది. ఇది ఎన్నికల ప్రచార సభ అంటే రాబోయే తమిళనాడు ఎలక్షన్లో పోటీ చేస్తుంది కాబట్టి ప్రతి శనివారం కూడా ఒక ఎన్నికల ప్రచార సభ నిర్వహిస్తూ ఉంది. దీనికి అదేవిధంగా కరూరులో మొన్న శనివారం నాడు సభ అనేది నిర్వహించారు. దీనికి సంబంధించి ఏంటంటే ఎన్నికల ప్రచార సభలో భారీ జనసందోహం అనేది చేరారు. చిన్న ప్రదేశం ఉండటం, ఎగ్జిట్ మార్గాలు సరిగా లేకపోవడం కూడా కారణము. అదే విధంగా విజయం కొంతమంది తప్పిపోయారని చెప్పేసి అనౌన్స్మెంట్ చేయడం, అట్లా కొన్ని ఒకేసారిగా జరిగిన భయం, తొక్కిసలాట, తోపులాటలు జరగడం అనమాట దీని కారణంగా చెప్తున్నారు. దీని ప్రభావం ఏం జరిగిందంటే దాదాపు 40 మంది చనిపోవడం జరిగింది. పలువురు గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఎన్నికల ముందు రాజకీయ వాతావరణం మీద ఇదైతే పెద్ద ప్రభావం అనేది చూపిస్తూ ఉంది. ఇక దీనికి సంబంధించి మెయిన్ నిర్వహణ లోపం కూడా కనిపిస్తూ ఉందని చెప్తున్నారు. జనసమూహాన్ని అంచనా వేయలేకపోవడం, అంటే 10,000 మందికి పర్మిషన్ తీసుకున్నారని చెప్తున్నారు. లక్షల్లో అయితే ప్రజలైతే వచ్చారు. సరైన బారికేడ్లు, జనసంచారం నియంత్రణ లేకపోవడం, పోలీసులకు నిర్వాహకులకు మధ్య అనేది సమన్వయ లోపం అనేది కూడా కారణం అని చెప్తున్నారు. రాజకీయ కోణం చూస్తే ప్రభుత్వం అయితే వెంటనే స్పందించింది. రెస్క్యూ టీంలు అయితే పంపించారు, అంబులెన్స్ రంగంలో దించారు, బాధిత కుటుంబాలకు ఎక్స్గ్రేషియా అనేది ప్రకటించారు, న్యాయ విచారణకైతే ఆదేశించడం జరిగింది. ఇకపోతే ఈ కఠిన భవిష్యత్ పాఠాలు ఏం నేర్చుకోవాలంటే కఠిన జనసమూహ నియంత్రణ అనేది అమలు చేయాలి, ప్రదేశ సామర్థ్యాన్ని బట్టి అనుమతులు ఇవ్వాలి, డ్రోన్లు మరియు రియల్ టైం మానిటరింగ్ అనేది చేయాలి. ఇకపోతే మొత్తంగా కరూరు స్టాంపీడ్ మనకు ఒక పెద్ద గుణపాఠం అనేది చెప్తా ఉంది. ప్రజలకు ప్రాణాల కంటే పెద్దది రాజకీయ సభలు కాదు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు, పోలీసులు అందరూ సమన్వయంతో పనిచేయాల్సినంత అవసరం ఎంతైనా ఉంటుంది. అంతేకాకుండా రాజకీయ సభల్లో జనసమూహ నియంత్రణకు కఠిన నిబంధన అయితే తప్పనిసరిగా తీసుకురావాలి. డ్రోన్లు, సీసీ కెమెరాలు, రియల్ టైం మానిటరింగ్ అనే లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పోలీసులు, వాలంటీర్లు ఎమర్జెన్సీ పరిస్థితులను తప్పనిసరిగా వారికి శిక్షణ ఇప్పించాలి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.